Thank <laughs> you. సార్ నా పేరు జమీరు మాది ఊరవ్ కట్ట మా అమ్మ మా నాన్న షారు అనే వ్యక్తి ఫారు అనే వ్యక్తి షారు వల్ల ఆవిడ ముగ్గురు దొంగతనాలు దోపిడీలు ఫోన్లు డబ్బులు బళ్ళు డ్రగ్స్ గంజాయి ఈ మత్తు పదార్థాలు మొత్తం మా చాత తెప్పించి సేల్ చేపిస్తున్నారు సార్ ఆ మత్తులో ఆ మత్తు మాకు కూడా ఎక్కిచ్చి ఆ మత్తులో మేము ఏం చేస్తున్నా మాకు అర్థం అవ్వట్లేదు సార్ నాయన కాక నా ఇంకా పదిహేను మంది పిల్లలు ఉన్నారు వాళ్ళకు కూడా అలాగే చేపిస్తుంటే ఇంకా వాళ్ళు మానేసి ఇళ్ళకి పోయారు పోతే వాళ్ళ ఇంట్లో వాళ్ళు కూడా వచ్చి అలాగే చేపిస్తున్నారని అడిగితే వాళ్ళకి ఏం మాట్లాడకుండా థర్టీ ఫస్ట్ నైట్ మా ఇంటి పైకి వచ్చారు సార్ వచ్చి నీకు ఐదో తారీఖు కల్లా లోన్ వేపిస్తాను చూస్తా ఉన్నా అని లేనిపోయిన కేసు మొత్తం నీ మీద చేపిస్తా అంటున్నాడు సార్ ఇంకా డబ్బులు ఫోన్లు ఆ బళ్ళు అలాంటి దొంగతనాలు చేయించాడు నేను మూడు నెలలు విజయవాడ జైల్లో కూడా ఉన్నాను సార్ ఉండి అతనే తీసుకొస్తానని చెప్పాడు తీసుకొస్తానని చెప్పి కూడా ఇంకా బయటికి తీసుకురావట్లేదు ఇంకా మా అమ్మ మా నాన్న ఇంకా బయటికి తీసుకొచ్చారు సార్ ఇంకా నేను తీసుకొచ్చిన తర్వాత నేను చేయను అంటుంటే ఇంకా మా ఇంటిపై కత్తి తీసుకొని మా ఇంటిపైకి వచ్చాను సార్ ఒక మూడు సంవత్సరాల నుండి ఏమో చేపిస్తున్నారు సార్ నేను జైలుకి వచ్చి పోయి ఏడు నెలలో ఏమో అవుతుంది సార్ వాళ్ళు నాకి ప్రాణ రక్షగా ఉన్నారు సార్. వాళ్ళు అదే ఈ దొంగతనాలు మళ్ళీ గంజాయి మళ్ళీ మొత్తం ద్రవణాదేమంటున్నారు. దొంగతనాలు గంజాయి లాంటి చెయరా అని అంటుంటే నేను చేయనంటే ఇట్లా మా ఇంటి పైకి వచ్చి కత్తులతో దారి చేస్తున్నారు సార్ నాకు